నమస్కారం ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం దారుణ హత్యలో వీడిన మిస్టరీ ఇంట్లో నుండి వెళ్లిపోయి పెళ్లి చేసుకుని దారుణ హత్యకు గురైన మైనర్ బాలిక మియాపూర్ కు చెందిన బాలిక పదిహేడు సంవత్సరాలకు ఇన్స్టాగ్రామ్ లో ఉపగూడకు చెందిన విఘ్నేష్ అనే యువకుడు అయ్యాడు ఈ నెల ఎనిమిదిన ఇంట్లో నుంచి వెళ్లిపోయి విఘ్నేష్ ను పెళ్లి చేసుకున్న మైనర్ బాలిక బాలిక ఇన్స్టాగ్రామ్ లో మరో యువకుడితో మాట్లాడుతుంటే చూసి కోపంలో హత్య చేసిన విఘ్నేష్ విఘ్నేష్ మరియు అతని స్నేహితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఈ నెల తారీఖు రోజు ఒక సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి అని కంప్లైంట్ రాగా దాని మీద కేసు నమోదు చేసి క్రైమ్ నెంబర్ వన్ డబల్ ఫైవ్ బై సెవెన్ వన్ డబల్ ఫైవ్ సెవెన్ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండ్ సెక్షన్ వన్ థర్టీ సెవెన్ క్లాస్ టూ బిఎన్ఎస్ ప్రకారం కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో కంప్లైంట్ సారాంశం ఏంటంటే అమ్మాయి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ మిస్ అయిపోయింది అని చెప్పేసి అని మాకు పదవ తారీఖు రోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ బేస్ చేసుకొని మేము దర్యాప్తు స్టార్ట్ చేసాము వాళ్ళు ఒక వ్యక్తి చింటూ అనే వ్యక్తి మీద అమ్మాయి మిస్ అయిన విషయంలో అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్తే అతన్ని బేస్ చేసుకొని మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి అతన్ని పట్టుకోవడం జరిగింది అతన్ని పట్టుకున్న తర్వాత మాకు అతనితో పాటు అతను నేటివ్ ఆఫ్ ఉప్పుగూడ అని చెప్పేసి కూడా ఓల్డ్ సిటీ అక్కడ వండుకుంటూ బ్యాండ్లో ప్లేయర్గా పనిచేస్తుంటాడు అతను అతనితో పాటు సాకేత్ సాకేత్ వాళ్ళ వైఫ్ కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులతో ముగ్గురు వ్యక్తులు ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళి వాళ్ళతో పాటు ఉంచడం జరిగింది ఉంచిన తర్వాత కొద్ది రోజులు బాగానే ఉన్నారు తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేయడం వల్ల ఏదో పెళ్లి చేసుకున్నట్టు నటించి అమ్మాయిని ఎవరు అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడించేసి అనుమానం రాకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కూడా ఇంట్లో దండలు మార్చుకొని మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది తర్వాత అనుమానం రాకుండా మీ అమ్మాయి మీ ఇంటికి వస్తుంది అని చెప్పేసి అని చెప్పారు ఆ రోజే పథకం ప్రకారం అమ్మాయిని హత్య చేసిండు హత్య చేసిన తర్వాత వీళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే సాకేత్ అండ్ కళ్యాణి వాళ్ళిద్దరి సహాయంతో అమ్మాయిని మీ వాళ్ళు ఉప్పుగూడ నుంచి మకాంని మీర్పేటలో కిరాయింటికి మార్చారు ఆ చంపిన ప్లేస్ మీర్పేట నుండి అర్ధరాత్రి రెండు గంటల సమయంలో తొమ్మిదో తారీఖు రోజు ఎర్లీ మార్నింగ్ రెండు గంటల సమయంలో అమ్మాయిని తీసుకుని వెళ్ళి మైసిగండి పోయే దారిలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఇండస్ట్రియల్ పార్క్ ఆపోజిట్ ఒక నిర్మాణుష ప్రదేశం ఉంది ఆ ప్రదేశంలో ఆ డెడ్ బాడీని పడేసి దాని మీద ఆ చెత్త కవర్లు అన్ని చెత్త అంతా కప్పేసేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది దీంట్లో అతను చేసిన పని ఏంటంటే ఏం తెలినట్టు మళ్ళీ అమ్మాయి పేరెంట్స్కి ఫోన్ చేసి మదర్కి ఫోన్ చేసి మీ దగ్గరికి వస్తా అని చెప్పింది వచ్చిందా అని చెప్పేసి నేను కనుక్కొని వాళ్ళని డైవర్ట్ చేయడం జరిగింది దాని మీద అనుమానం అతని మీదనే ఉందని చెప్పేసి కంప్లైంట్ అయ్యిగా అతన్ని బేట్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ చేసేసి అతన్ని అరెస్ట్ చేసినాం అతను అరెస్ట్ చేసిన తర్వాత అతను చెప్పిన కన్ఫ్యూషన్ ప్రకారం డెడ్ బాడీని కూడా రికవరీ చేసుకొని దాని పోస్ట్మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కు పంపించడం జరిగింది తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది దాంట్లో నిందితులైన ముగ్గురిని చింటూ అలియాస్ విఘ్నేష్ సాకేత్ కళ్యాణి అనే ముగ్గురు వ్యక్తులని అరెస్ట్ చేసేసి రిమాండ్కి తరలిస్తున్నారు అంటే ఫస్ట్ లవ్ ఎఫేర్ అని చెప్పేసి అని అమ్మాయి అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు లవ్ ఎఫేర్ అభివృద్ధి అని చెప్పేసి తీసుకు తీసుకెళ్లడం జరిగింది తర్వాత అమ్మాయి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఫోర్స్ చేసేసరికి ఈ విధంగా చేసిండు విఘ్నేష్ మీద కూడా గతంలో ఒక దొంగతనం కేసులు కూడా ఉన్నాయి అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ అతన్ని రిమైండ్ చేయడం జరుగుతుంది సాకేత్ సాకేత్ ఫ్రెండ్స్ ఫ్రెండ్ ఉన్నారు ఉన్నా కానీ వాళ్ళకి తెలియదు ఈ విషయం వాళ్ళకి మైనర్ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అతని మీద అనుమానం ఉందని కంప్లైంట్ చేయడం జరిగింది దట్టు దాంట్లో కంప్లైంట్లు క్లియర్గా మెన్షన్ చేశారు ఇరవై రోజుల క్రితం పోయింది రోజు మాతోటి మాట్లాడుతుంది మాకు ఎనిమిదో తారీఖు నైట్ నుంచి మాట్లాడటం లేదు కాబట్టి దర్యాప్తు చేయండి చింటు నేనే అనుమానం ఉంది అని చెప్పేసి అని చెప్పడం లేదు కావాలంటే మీరు తెలుసుకోండి అవద్ధం అవద్దాం మీరు తెలుసుకోండి కావాలంటే వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకోండి మాకు వచ్చింది పదో తారీఖు క్లియర్గా కంప్లైంట్ కాపీ కూడా ఉంది క్లియర్గా వాళ్ళు ఏమైనా మెన్షన్ చేశారంటే ఇరవై రోజుల నుంచి మాతో మాట్లాడుతుంది అతని దగ్గర ఉన్నారని చెప్పేసి చెప్పింది ఇరవై తారీఖు మాకు ఎనిమిదో తారీఖు నైట్ నుంచి మాట్లాడడం లేదు కాబట్టి అతని మీద అనుమానం ఉంది అని చెప్పేసి చెప్పడం లేదు వాళ్ళ మధ్యలో లవ్ ఎఫేర్ ఉంది లవ్ ఎఫేర్ తోటి తీసుకుని పోయిన ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేస్తున్నా దీంట్లో ముగ్గురు దండలు మార్చుకున్నారు వాళ్ళు దండలు మార్చుకున్నట్టు వాళ్ళని కావాలని నటించింది అనమాట ఇట్లా మేము పెళ్లి చేసుకుని అని చెప్పేసి అని మభ్య పెట్టడం కోసం వాళ్ళ పేరెంట్స్ని నమ్మించడం కోసం ఆ విధంగా చేసి అతను చేయాలనుకున్న పథకం ప్రకారం చేసేసింది